అక్కడ పడే గుడి వెయ్యి స్తంభాల వెయ్యి శివలింగాల కోన. పెద్దాయనా, ఎట్లా గుడికి ఇట్లా పోవాలా ఇట్లా పోవాలా?
స్వామి ఇటు పోతే నీళ్లు మంచిగా మొహాలు కడుక్కొని నీళ్ళు తాగండి. ఆ దేవుని చూడండి, పైనే రండి, దోవ పైన ఉండదు.
ఇట్లా పోతే ఓకే.
ఇటు పోతే మెట్లు ఎక్కాల,
ఇట్లా అంటే ఇదే బాటనా?
ఇదే బాట.
మనుషులు ఇట్లనే వస్తుంటారా?
పోయిలేసి వస్తారు.
ఎంత దూరం ఉంది ఇంకా?
ఎంత కొద్ది.
Thank you పెద్దాయనా. నడుచుకుంటా స్టెప్స్ అమ్మడి వెళ్ళాలి కిందికి. నడుచుకుంటా స్టెప్స్ అమ్మడి వెళ్ళాలి కిందికి. ఇక్కడ స్నానం చేసి ఈ నీటితో Shiva నికి అభిషేకం చేసి పైన వెయ్యి లింగాల కోనకు దర్శనానికి పోవాలను.
సప్త
సప్తఋషి సహిత కైలాసనాథ స్వామి.
కైలాసనాథ స్వామి. ఆహా.
మన స్వామి చుట్టూ ఋషులు ఉండేది ఇక్కడనే ప్రసిద్ధం మన ఊర్లో.
ఆహా! ఓకే. ఇప్పుడు దీనికి పేరు వెయ్యి లింగాల కోన అని ఎందుకు వచ్చింది? ఇప్పుడు వెయ్యి లింగాలు కనిపించ
ఇది వచ్చి ఒక లింగంలో వెయ్యి లింగాలు ఉంటారు స్వామి.
కనిపించట్లేదు నాకు.
హారతి ఇచ్చేప్పుడు చూసినట్లయితే చిన్న చిన్న లింగాలుగా కనిపిస్తారు.
ఆ! అవునా? ఆహా! అప్పుడు కాళహస్తి గుడిలో ఆహ్, సహస్రలింగం అని ఒకటి ఉంది.
ఆ, సహస్రలింగం ఉంది, అదే మాదిరి ఇది కూడా సహస్రలింగేశ్వర.
ఆ, అక్కడ ఆ, ఐదు వేల రూపాయల వాళ్ళకు రాహుకేతు పూజ అక్కడ చేయిస్తారు.
ఆ, అదే విధంగా ఇక్కడ సహస్రలింగేశ్వర స్వామి.
ఆ, ఆ. ఆ, ఓకే. అది చూ ఉంటాయా?
ఒక లింగంలో వెయ్యి లింగాలు ఉంటాయి కాబట్టి వెయ్యి లింగాల స్వామి స్వామికి పేరు.
ఓకే. శివరాత్రి రోజు ఇక్కడ ప్రత్యేకంగా ఏం చేస్తారు?
ప్రత్యేకంగా అభిషేకాలు అంతే ఉంటాయి.
అందరు అందరూ కాళహస్తి నుంచి వచ్చిపోతారా?
కాళహస్తి నుంచి వస్తారు, కొంతమంది భక్తులు బయట నుంచి వస్తారు.
ఓకే. ఇందాక మేము కింద వాటర్తో శివునికి అభిషేకం చేసాము.
మేము మేము మేము
ఆ, అంటే మీరంటే నేను కూడా పోసాను. అంటే అక్కడ అక్కడ ఏంటి ప్రత్యేకత అక్కడ?
అక్కడ యాక్చువల్లీ మన వాళ్ళు ఇక్కడ తీసేసుకున్న లింగాన్ని తీసుకొచ్చి ఆడ పెట్టున్నారు.
ఆహా!
భక్తులు వచ్చిన వాళ్ళు చేసుకుంటూ ఉంటారు అంతే.
ఓకే స్వామీజీ. హుహు.
అక్కడేదో ముక్కుబళ్ళు చేస్తే ఖచ్చితంగా మ్యారేజ్ అవుతుందని చెప్పేసి ఒక నమ్మకం అక్కడక్కడ.
అక్కడ అక్కడ నమ్మకం. ఆహా!
ఆ. ఏం స్వామి,
ఏదైనా మొక్కు.
మీరు నిలబడ్డారు కదండి.
అక్కడ ఏదో ముక్కుబడి పెట్టి వాళ్ళు, నేను కూడా ఒకరిని.
ఆహా! ఓకే. మీరు
జరిగిందా మీకు?
మాకయింది కదా, అదే ముక్కుబడి చేసిన దానికి మా భార్యను పిలుచుకొని వచ్చింది.
అక్కడే ఆ?
అక్కడ ఆడ స్నానం చేసి తర్వాత పైకి వచ్చి కుంకుమర్చన చెప్పేసుకున్నారు.
యాక్చువల్లీ అక్కడ స్నానం చేసి స్వామిని దర్శించుకున్న, అర్చన చేసిన సత్ఫలితాలని దక్కుతాయి అనేసి పురాతన విధి.
హుహు.
వాళ్ళ వాళ్ళ సంకల్పం.
వాళ్ళు నాకు చెప్పిన వాళ్ళు కూడా సేమ్ అలాగే జరిగిందంట.
స్వామి చేయాలా, కాకపోతే అన్నీ కాదు.
ఆ, నాకు తెలిసినంత వరకు నేను ఒక ఒక ఐదు పది మందికి చెప్పినాను. నేను కూడా వాళ్ళు వచ్చినారులే తెలియదు.
ఇక్కడ వచ్చే వాళ్ళు ఏరా అంటే ఫస్ట్ గైడ్.
మీరు చెప్పరా? అంటే మా వాళ్ళకు మీ ఇక్కడ మీరు మొక్కు మీరు మొక్కున్నది అనుకున్నది జరిగింది కింద అక్కడ.
అవును,
సో మీరు ప్రతి అక్కడ ఎవ్రీ ఇయర్ వస్తారా?
ఎవ్రీ ఇయర్ లేదు, మాకు వేరే వాళ్ళు మ్యారేజ్ కాలేదని చెప్పి అది ఇది అంటా ఉంటే దేవుని దర్శనానికి వేసి అక్కడ జలపాతం పోతుంది, లింగానికి నీళ్ళు పోయేలా కంపల్సరీ.
ఆ, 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 ఉమ్,
పోసిన తర్వాత మొక్కుబడి చేసి నువ్వు అనుకున్నది కంపల్సరీ మ్యారేజ్ అయితే మ్యారేజ్, ఆర్థికంగాను ఇంకా వేరే వేరే విధాలుగా వాళ్ళ కోరికలు తీరుతాయని చెప్పి నమ్మకం.
ఆ, ఆ, ఆ. నమ్మకం. హుహు. అట్లా మీరు మీకు తిరిగిన ప్రతి సంవత్సరం మీరు బాగానే వస్తూ ఉంటారు.
అవును.
హుహు. మంచిది. ఆ, ఆ, సరే. ఇట్లా ఎంత దూరం వెళ్ళాలా భయ్యా?
Veyi Lingala Kona.
విశేషంగా అలంకారాలు, అభిషేకాలు ఉంటాయి.
మీరు ప్రతిరోజు వచ్చి ఇక్కడ
ప్రతిరోజు వచ్చి స్వామికి అభిషేకం చేసుకొని నైవేద్యం పెట్టేసి సాయంకాలం దాకా ఉండేసి వెళ్తూ ఉంటాం.
వెళ్తూ ఉంటారా? ఓకే స్వామి. మీ పేరు స్వామీజీ?
చందు.
చందు.
నేను అన్న తిరుమల.
తిరుమలనా? ఓకే.
ఇద్దరం వచ్చి పోతూ ఉంటాం.
మీరిద్దరు స్వాములు ఎవరో ఒకరు డైలీ వచ్చిపోతారు ప్రతి శనివారం ఆదివారం?
డైలీ వస్తాం, ప్రతిరోజు వస్తాం.
ఓకే. మీరు ఎక్కడ ఉంటారు?
నగిరి వీధి కాళహస్తి.
కాళహస్తి. ఓకే, మంచిది.
Jamadagni Maharshi. ఇక్కడ ఎవరండి?
కశ్యప మహర్షి.
కశ్యప మహర్షి. ఇక్కడ భరద్వాజ మహర్షి.
భరద్వాజ.
ఇక్కడ గౌతమ మహర్షి, వశిష్ఠ మహర్షి, అత్రి మహర్షి.
గౌతమ.
అయిపోయిందా?
పూజ ముడింది.
తెలుగే, తెలుగు తమిళ.
తెలుగే స్వామి, కొంచెం ఈ గుడి ప్రాశస్త్యం గురించి చెప్పండి.
ఇది వచ్చి ఆది కాళహస్తి అంటారండి.
ఆది కాళహస్తి అంటారా?
ఆ, Bhaktakannappa నాయనారు ఫస్ట్ స్వామిని దర్శించుకున్న స్థలం
ఓకే. ఇది ఓకే.
అనేసి అంటారు.